Subscribe to Factly and hit the bell icon for updates.
నమస్తే ఫ్రెండ్స్, ఏది ఫేక్ ఏది నిజం మొదటి ఎపిసోడ్కి మీ అందరికీ welcome. ఈ షోలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యే న్యూస్ అసలు ఎంత నిజం ఉంది, ఎంత ఫేక్ ఉన్నాయి అవన్నీ తెలుసుకుందాం మనం. ఇది ఎలక్షన్ సీజన్ కాబట్టి చాలా వరకు fake news ఎలక్షన్లలో వస్తున్నాయి. మొదటిది challenge vote, tender vote అని మీ అందరూ కూడా మెసేజ్ రిసీవ్ చేసుకుని ఉంటారు. వాట్సాప్లలో, ఫేస్బుక్లలో బాగా వైరల్ అవుతున్నది. ఇందులో ఎంత నిజం ఉందో చూద్దాం. మొట్టమొదటి challenge vote. మనం మనం తీసుకునే పోస్టులలో ఏం చెప్తున్నారంటే, మీరు ఓటర్ పోలింగ్ బూత్కు పోయినాక మీ పేరు కనుక ఓటర్ లిస్ట్లో లేకపోతే వాళ్ళని ఛాలెంజ్ చేయొచ్చు, ఆధార్ కార్డు చూపించి ఓటు వేయొచ్చు అని చెప్తున్నారు. ఇందులో ఎంత నిజం ఉందో తెలుసుకుందాం. అసలు మొదటిది, ఓటర్ లిస్ట్లో పేరు లేకపోతే ఎవరు కూడా ఓటు వేయలేరు. ఎలక్షన్ రూల్స్ ప్రకారం అది చాలా క్లియర్గా ఉన్నది. మరి challenge vote అంటే ఏంటిది? వాళ్ళు చెప్పిన సెక్షన్ ఫార్టీ నైన్ ఏ అసలు ఛాలెంజ్ ఓటుకు సంబంధించింది కాదు, అది ఈవీఎంలకు సంబంధించింది. మరి challenge vote అనే కాన్సెప్ట్ ఏమైనా ఉన్నదా అని చూస్తే మనం conduct of electoral rules nineteen sixty one కనుక చూస్తే challenge vote అనే కాన్సెప్ట్ ఉన్నది. కానీ ఈ పోస్ట్లో చెప్పిన దానికి ఈ ఛాలెంజ్ ఓటుకి అసలు సంబంధం లేదు. challenge vote అంటే ఏంటిదంటే, మనకు బూత్లో ఉండే పోలింగ్ ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వచ్చిన ఓటర్ ఐడెంటిటీని వాళ్ళు ఛాలెంజ్ చేయొచ్చు. ఇగో ఈ ఫలానా పర్సన్ ఈయన కాదు అని చెప్పి వాళ్ళు కనుక ఛాలెంజ్ చేస్తే రెండు రూపాయలు ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఇచ్చి ఛాలెంజ్ చేస్తారు. అప్పుడు ప్రిసైడింగ్ ఆఫీసర్ ఇది కరెక్టా లేదా చూసి అసలు ఓటర్ ఈయనైనా కాదా డిసైడ్ చేస్తాడు. అది challenge vote. సో పోస్ట్లో చెప్పిన దానికి నిజంగా ఛాలెంజ్ ఓట్కి సంబంధం లేదు. సో ఇది అబద్ధం, fake news. ఇక రెండోది అనుకుందాం, tendered vote. Section forty nine P కింద టెండర్డ్ ఓట్ వేయచ్చు అని చెప్తున్నారు. ఇక తమిళ సినిమా సర్కార్ల దీన్ని ఇది బాగా ఫేమస్ అయింది కదా, అప్పటి నుంచి ఇది బాగా వైరల్ అవుతున్నది. నిజంగానే సెక్షన్ ఫార్టీ నైన్ పి అనేది కాండక్ట్ ఆఫ్ ఎలక్టోరల్ రూల్స్లో ఉన్నది, అది టెండర్డ్ ఓట్ అనే అర్థం. కానీ టెండర్డ్ ఓట్ అంటే ఏంటిది? మీరు పోలింగ్ బూత్ పోయేసరికి మీ పేరు మీద ఎవరో ఆల్రెడీ ఓటు వేసేసిండ్రు అనుకుందాం. అప్పుడు మీరు కనుక అసలు నా ప్లేస్లో ఎవరో ఓటు వేసిండ్రు, ఆయన ఆయన నేను కాదు, సో నేను కరెక్ట్ పర్సను అని చెప్పి మీరు కనుక మీ ఐడెంటిటీ ప్రూవ్ చేసుకోగలిగితే ప్రిసైడింగ్ ఆఫీసర్తోని అప్పుడు టెండర్డ్ ఓట్ అనేది వేయచ్చు. కానీ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే టెండర్డ్ ఓట్ అనేది ఈవీఎంలో లేరు. అప్పుడు మీకు స్పెషల్ బ్యాలెట్ పేపర్ ఇస్తాడు, బ్యాలెట్ పేపర్లో మీ ఓట్ వేసి అది మర్చిపెట్టి మనం ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఇవ్వాలి. దాని వెనక టెండర్డ్ ఓట్ అని కూడా రాస్తారు. అవన్నీ కూడా ఒక స్పెషల్ కవర్లో పెడతారు. ఇంకొకటి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే టెండర్డ్ ఓట్ అనేది అసలు రిజల్ట్స్ కౌంటింగ్ టైంలో, కౌంటింగ్ చేసే టైంలో అసలు చూడరనమాట. నార్మల్ కౌంటింగ్లో టెండర్డ్ ఓట్ను పరిగణలోకి తీసుకోరు. మరి టెండర్డ్ ఓట్ లాభం ఏంది పరిగణలోకి తీసుకోకపోతే? టెండర్డ్ ఓట్ అనేది కేవలం హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఎప్పుడన్నా ఎవరన్నా ఎలక్షన్ పిటిషన్ వేసినప్పుడు కౌంట్ చేయమంటే చేయాలి అంతే. ఈ ఫోర్టీన్ పర్సెంట్ అని పోస్టులలో ఏదో వస్తున్నదో రీపోల్ గురించి, కౌంటింగ్ నుంచి ఇవన్నీ కూడా ఫేక్ అనమాట. సో టెండర్డ్ ఓట్ ఉన్నది నిజమే, కానీ టెండర్డ్ ఓట్ కౌంటింగ్ గురించి రీపోల్ గురించి చెప్పింది అబద్ధం. లాస్ట్ రెండు వేల ఎనిమిదిలో రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఒక కాంగ్రెస్ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి చేతిలో ఒక్క ఓటుతోనే ఓడిపోయిండు. అప్పుడు ఆయనే హైకోర్టులో పిటిషన్ వేసి టెండర్డ్ ఓట్లు కౌంట్ చేయమని చెప్పిండు. అదొక నాలుగైదేళ్ళు సాగింది. రెండు వేల పదమూడులో ఫైనల్గా వర్డిక్ట్ వచ్చింది. సో మనకు గత పది పదిహేను ఏళ్ళలో చూసుకుంటే అదొక కేసు మాత్రమే. సో కాబట్టి challenge vote టెండర్డ్ ఓట్లో ఒకటే ఒకటి నిజం, మిగతా ఎన్ని ఫేక్, ఇవన్నీ నమ్మొద్దు. ఇక రెండో దాని గురించి మాట్లాడుకుందాం. రెండోది ఈ నిజామాబాద్ మహారాష్ట్ర బార్డర్లో ఒక ప్రైవేట్ ఇంట్లో EVM దొరికింది అని చెప్పి బాగా చాలా వీడియోలు వైరల్ అవుతున్నాయి. అందులో ఎంత నిజం ఉందో చూద్దాం. మీరు కనుక వీడియోను బాగా అబ్జర్వ్ చేసినట్టయితే, విన్నట్టయితే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది teluguలో లేదు, ఏదో వేరే భాషలు ఉన్నది. ఆ హిందీ భాషలు కూడా ఎవరైతే వీడియో తీస్తున్నారో ఆయన క్లియర్గా ఏం చెప్తాడు అంటే ఈ ఆదర్శ్ నగర్ వార్డు అది ఇది అని చెప్తుంటాడు. అంటే కరెంట్ స్తంభం మీద వార్డు పేరు కూడా తెలుస్తున్నది మనకు. అది క్లియర్గా మనం ఏం చెప్పొచ్చు, teluguలో అయితే లేదు కాబట్టి ఇక్కడిది కాదు అని చెప్పొచ్చు. రెండోది, మీరు కనుక అది రివర్స్ ఇమేజ్ సెర్చ్ చేసినట్టయితే అందులో కీ ఫ్రేమ్స్ తీసుకొని రాజస్థాన్లో రెండు వేల పద్దెనిమిది అంటే లాస్ట్ ఇయర్ రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు జరిగిన ఇన్సిడెంట్ గురించి చెప్తున్నారు. పాలి అనే ఒక ప్లేస్లో, ఆదర్శ్ నగర్ అనే ఒక ప్లేస్లో. అంటే అది తెలంగాణకు సంబంధించింది కాదు, నిజామాబాద్కి సంబంధించింది కాదు, అసలు ఈ రాష్ట్రానికి సంబంధించిందే కాదు. అది ఎక్కడనో రాజస్థాన్లో పోయిన సంవత్సరం జరిగిన వీడియో. సో అది కూడా ఫేక్. ఇక మూడో దానికి వద్దాం. ఈ PARC parc అనే సంస్థ ఏదో ఎగ్జిట్ పోల్ చేసిందని, ఎగ్జిట్ పోల్లో వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లో గెలుస్తుందని అందరూ ప్రచారం చేస్తున్నారు. ఇందులో ఎంత నిజం ఉందో చూద్దాం. అసలు మొట్టమొదలు ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం ఎలక్షన్లు అవుతున్నప్పుడు ఎగ్జిట్ పోల్స్ చేయొద్దు, అది చాలా clear, section one twenty six. మరి ఏం చూ ఏంది ఇది క్లియర్? మీరు క్లియర్గా కనుక చూస్తే మనకి ఇంకా లోక్సభ ఎలక్షన్లు ఇంకా ఇంకా ఐదారు ఫేజులు ఉన్నాయి. సో ఐదారు ఫేజులు ఉన్నప్పుడు ఎగ్జిట్ పోల్ చేయరాదు, అది ఎలక్షన్ కమిషన్ రూల్స్ కూడా చాలా క్లియర్గా చెప్తున్నాయి. కాబట్టి first of all exit poll correct కాకపోవచ్చు. రెండోది, వాళ్ళ లెటర్ హెడ్లో ఉన్న అడ్రస్ కనుక మనం చూస్తే అసలు మ్యాప్స్లో ఎక్కడ కూడా అట్లాంటి సంస్థ ఉన్నట్టు లేదు. ఆ ఫోన్ నంబర్, ఈమెయిల్ ఐడికి రాసినా కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. సో మనం క్లియర్గా ఏం చెప్పొచ్చు అంటే ఇది ఏదో జనాలను తప్పుదోవ పట్టించేందుకు చేసింది, ఇది క్లియర్గా ఎగ్జిట్ పోల్ కాదు, అసలు ఎగ్జిట్ పోల్ కాదు, ఆ parc అనే సంస్థ లేదు. సో ఇది కూడా ఫేక్. ఇదంతా బాగానే ఉంది కానీ ఇట్లాంటి వార్తలు వచ్చినప్పుడు మనం ఎట్లా చూడాలి, ఎట్లా గుర్తుపట్టాలి, ఫేకా నిజమా ఎట్లా గుర్తుపట్టాలంటే మనం ప్రతి ఎపిసోడ్లో ఒక్కొక్క టిప్ నేర్చుకుందాం. ఈ వారం మీకు నేను ఇచ్చే టిప్ ఏంటంటే, మొట్టమొదలు అసలు మీకు ఏ న్యూస్ వచ్చినా అది షాకింగ్ లెక్క మీకు అనిపిస్తే అది నైంటీ నైన్ పర్సెంట్ అబద్ధమై ఉంటుంది. ఉదాహరణకి ఎవరైనా మెసేజ్ పంపించి మీకు కేఏ పాల్ అసెంబ్లీ ఎన్నికలు గెలిచిండు ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యమంత్రి కాబోతున్నాడు అనుకోండి, మీరు నమ్ముతారా? వందకు వంద మంది I'm sure నమ్మరు. సో దాని అర్థం ఏంటిది, అది షాకింగ్ వాల్యూ బాగున్నది. సో ఎప్పుడైనా మీకు వచ్చిన పోస్ట్లో షాక్ వాల్యూ బాగున్నది అనుకోండి, అది తప్పనిసరిగా నైంటీ నైన్ పర్సెంట్ అబద్ధమై ఉంటుంది. సో కాబట్టి మీరు ఏం చేయాలి, షేరు ఫార్వర్డ్ చేయకుండా ఫస్ట్ అది కరెక్టా కాదా తెలుసుకోవాలి. మరి ఎట్లా తెలుసుకోవచ్చు? గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్యాక్ట్ చెకింగ్ ఏజెన్సీస్ ఉంటాయి, వాళ్ళకి మెసేజ్లు పంపొచ్చు. ఇప్పుడు factlyలో కూడా మీరు మా నంబర్ చెప్తాం కింద డిస్క్రిప్షన్లో, ఆ నంబర్కి వాట్సాప్ మెసేజ్ పంపించవచ్చు, ఇవన్నీ చేయొచ్చు. మీకు తెలియకుండా, మీకు అబద్ధమో నిజమో తెలియంది మాత్రం దయచేసి మీరు షేర్ చేయొద్దు, ఫార్వర్డ్ చేయొద్దు. అనవసరంగా fake news ను స్ప్రెడ్ చేసిన వాళ్ళు అవుతారు, రైట్? మేము factlyలో fake news గురించి చాలా రాస్తున్నాం. మీరు కనుక చూడాలనుకుంటే W W W dot Factly dot I N అనే మన వెబ్సైట్కి పోయి ఫ్యాక్ట్ చెకింగ్ కింద fake news చూస్తే fake news సంబంధించి అన్ని వార్తలు అక్కడ రాస్తున్నాం. మీరు చూడండి, fake news స్ప్రెడ్ చేయొద్దు, ఫేక్ న్యూస్ని ఫేమస్ చేయొద్దు. Thank you.